తడ మండలం అక్కంపేటలో రెవెన్యూ సదస్సు జరిగింది. ఈ సదస్సుకి ఎంఆర్ఓఎన్ శరత్ కుమార్ అధ్యక్షత జరిగింది. ఈ సదస్సులో రెవెన్యూ, ఫారెస్ట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ పాల్గొన్నారు. ఈ సదస్సులో ప్రభుత్వం ఎలాంటి భూ సమస్యలు ఉన్నా ఉచితంగా పరిష్కారం చేస్తామని, వన్ బి అడంగల్ పాస్బుక్ ను అన్ని కూడా ఉచితంగా వెంటనే పరిష్కారం చేస్తామని తెలిపారు.
తడ మండలం అక్కంపేట రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ సదస్సులు జరుగుతున్నవి. మనకు ప్రియతమ ముఖ్యమంత్రి గారు మనకు ఆరో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు మనకు రెవెన్యూ సదస్సులు అఫిషియల్గా కండక్ట్ చేస్తున్నాము. ఈ రెవెన్యూ సదస్సుల్లో మన ఆ రెవెన్యూ గ్రామం యొక్క డిపార్ట్ ల్యాండ్స్ ఏవైతే మీకు అడంగలు కావాల్సిన వాళ్ళు, ఏదన్నా భూ మార్పిడి చేసుకునే వాళ్ళు, యొక్క ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్న వాళ్ళని వాటన్నిటి పరిష్కరించే విధంగా డిపార్ట్మెంట్ వైజ్గా ఈ రెవెన్యూ సదస్సుని కండక్ట్ చేస్తున్నాం. ఈ రెవెన్యూ సదస్సుల్లో మన ఫారెస్ట్ డిపార్ట్మెంటు, అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంటు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు, సర్వే డిపార్ట్మెంటు అందరూ కలిసి ఈ రెవెన్యూ సదస్సుల్ని సక్రమంగా చేయాలని చెప్పేసి పై అధికారుల నుంచి సూచనల మేరకు కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క రెవెన్యూ సదస్సులో అక్కంపేట రెవెన్యూ గ్రామంలో మనకు పదిహేను పీజీఆర్ఎస్ అప్లికేషన్స్ వచ్చాయి. కొన్ని సర్వే సర్వే హద్దుల ప్రాబ్లము, కొంతమందికి వాళ్ళు ల్యాండ్ చేసుకుంటున్నారా కానీ ఎక్కడ ల్యాండ్ అని తెలియదని చెప్పేసి కొంతమంది ఇచ్చే కొంతమంది మనకు వినతుల పత్రాలు ఇచ్చారు. ఆ వినతుల పత్రాల ప్రకారము ఆ యొక్క కన్సెంట్ సర్వేస్కి అటాచ్ చేశాము. దానిపై ఈ ఈ ఉదయం తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు ఈ యొక్క రెవెన్యూ సదస్సు జరుగుతుంది. ఎవరైనా ల్యాండ్ ఓనర్స్ ఎవరున్నా కానీ భూమిలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని ఈ విధంగా పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతూ అందరికి తెలియజేస్తూ ఇంతతో సమావేశాన్ని తెలుపుతున్నాం. సచివాలయం స్టాఫ్ కావచ్చు, ఇక్కడ వచ్చిన సమస్యలను కూడా వాళ్ళకి ఈ యొక్క రెవెన్యూ సదస్సుల్లో ఫ్రీగా వాళ్ళ యొక్క అడంగల్స్ కానీ వన్ బి కానీ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని కూడా అందరూ మన ప్రభుత్వం వారు ఫ్రీగా ఇస్తున్నారు కనుక ఈ అవకాశాన్ని కూడా అందరూ వినియోగించుకోవాలని తెలియజేసాం ఈ రెవెన్యూ సదస్సులో.